Hi all, welcome to our channel Navya's world with VK. ఈరోజు మీ ముందుకి మరికొన్ని నవరాత్రి నైవేద్యాలు చూపించడానికి వచ్చేసానండి. ఈ వీడియోలో నేను రెండు నైవేద్యాలు చూపించబోతున్నాను. అవి ఏంటి అంటారా? టెంపుల్ స్టైల్ కొబ్బరన్నం, అలాగే రవ్వ కేసరి. ఇదేంటి కొత్తగా టెంపుల్ స్టైల్ కొబ్బరన్నం అని చెప్పి అంటున్నాను అనుకున్నారా? అదేం లేదండి, మనం ఇంట్లో అయితే కొబ్బరి పాలతో చేసుకుంటాము, కొబ్బరి రైస్, కొబ్బరి పాలతో చేసుకుంటాము కొబ్బరి రైస్ అనేది. అదే టెంపుల్లో అనుకోండి, వాళ్ళు డైరెక్ట్గా కొబ్బరితో చేసుకుంటారు. కొబ్బరి తురిమి దాన్ని కొబ్బరి అన్నంగా చేస్తారండి. అదే మనం టెంపుల్లో ప్రసాదంగా తింటాము. అందుకనే టెంపుల్ స్టైల్ కొబ్బరి అన్నం అని చెప్పి మీకు చెప్తున్నాను. సో మన టెంపుల్ స్టైల్ కొబ్బరి అన్నం అలాగే రవ్వ కేసరి ఎలా చేయాలో చూసేద్దాం. వచ్చేసేయండి, త్వరగా చూపించేయడానికి నేను రెడీగా ఉన్నాను. చూసేయడానికి మీరు కూడా రెడీ అవ్వండి.
మొదటిగా రవ్వ కేసరి ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. రవ్వ కేసరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి ఇప్పుడు చూపిస్తున్నాను. రవ్వ కేసరికి మనకి మెయిన్గా బొంబాయి రవ్వ, ఏ బౌల్తో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే బౌల్తో పంచదార అనేది తీసుకోవాలి. అదిగోండి, వీడియోలో చూపించాను కదా నేను, 2 బౌల్స్ సేమ్ ఉన్నాయి. బొంబాయి రవ్వ తీసుకుంది అలాగే పంచదార తీసుకుంది. ఏ బౌల్తో అయితే రవ్వ తీసుకుంటామో అదే బౌల్తో పంచదార అనేది తీసుకోవాలి. అలాగే నెయ్యి, జీడిపప్పులు, కిస్మిస్, ఇవన్నీ మనకి రవ్వ కేసరి చేసుకోవడానికి కావాల్సినవి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలండి. దానిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి వేసుకుని నెయ్యి కాగేంత వరకు వెయిట్ చేయాలండి. ఫస్ట్గా నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ క్యాష్యూస్ అనేవి ఫ్రై చేసుకుంటున్నాను. ముందు మనకి క్యాష్యూసే కదండి ఇంపార్టెంట్. సో ఫస్ట్ క్యాష్యూస్ అనేవి ఫ్రై చేసుకుని అలాగే కిస్మిస్లు కూడా వేసుకుంటానండి. నెక్స్ట్ క్యాష్యూస్ అనేవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇవి రెండు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఆ తర్వాతే మన అసలు ప్రొసీజర్ అనేది స్టార్ట్ అవుతుంది రవ్వ కేసరికి. ఇదిగోండి, జీడిపప్పులు ఫ్రై చేసుకుంటున్నాను నేతిలో. మంచిగా జీడిపప్పులు అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత, కొద్దిగా ఫ్రై అయిపోయిన అనుకున్నాక కిస్మిస్ అనేవి వేసుకున్నాను.
రెండు ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి కదండి, అందుకే వెయిట్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలంటే కనుక. ఫ్రై అయిపోయాయి. సో మనం ఇప్పుడు ఫ్రై అయిన జీడిపప్పు కిస్మిస్ని తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక నేను సేమ్ బాండినే యూజ్ చేస్తున్నానండి. అలాగే దానిలో మనం జీడిపప్పులు ఏవైతే ఫ్రై చేసుకోవడానికి మనం 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి ఏదైతే వేసుకున్నానో సేమ్ బాండీలో ఆ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిలోనే నేను బొంబాయి రవ్వ అనేది వేసుకుంటున్నాను వేయించుకోవడానికి. బొంబాయి రవ్వ అనేది ముందుగా వేయించుకుంటామండి రవ్వ కేసరి కోసం. దోరగా వేయించుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకుంటాము. బొంబాయి రవ్వ అనేది ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలండి. అదిగోండి ఎలా ఫ్రై చేస్తున్నానో మీకు ఒకసారి చూపిస్తున్నాను కదా, మనం ఫ్రై చేసుకున్నాక అది ఎలా ఉంటుంది అనేది. రవ్వ కేసరి అయితే చాలా తొందరగా అయిపోతుందండి ప్రసాదం. మనం మార్నింగ్ టైంలో హడావిడిలో ఉన్నప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయింది, నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను రవ్వని, ఫ్రై అయిపోయిన రవ్వని. నెక్స్ట్ ప్రొసీజర్లో ముందుకెళ్ళటానికి కూడా నేను సేమ్ బాండినే వాడుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నానండి సేమ్ బాండిలో. నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో సేమ్ కప్పుతో 4 కప్స్ ఆఫ్ వాటర్ అనేది ఇక్కడ తీసుకున్నాను. 4 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుని యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్న వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ అనేది బాగా కాగాలండి, వేడెక్కాలి. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి ఇక్కడ. ఇదిగోండి వాటర్ బాగా కాగాలి. చూడండి ఇక్కడ వాటర్ అనేది బాగా కాగిపోయింది. అందుకని రవ్వ అనేది మనం మెల్లిమెల్లిగా పోసుకోవాలి. పోసేటప్పుడు తిప్పుకుంటా ఉండాలి, ఉండలు కట్టకుండా. అదిగోండి మెల్లిగా పోసుకుంటున్నాము. పోసుకున్న తర్వాత తిప్పుకుంటున్నాము, ఉండలు అనేవి కట్టకుండా ఉండాలి కదా, అందుకని ఇలా ఫాలో అవుతున్నామండి.
ఇప్పుడు రవ్వ అనేది ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. మనం ఏ కొలతతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ రవ్వ మొత్తం వాటర్లో వేసేసుకుని రవ్వ అనేది ఉడికేంత వరకు వెయిట్ చేయాలండి. మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, ఎక్కడ ఉండలు అనేవి కట్టకూడదు. ఉండలు అనేవి కట్టకుండా చూడాలి. రవ్వ కేసరిలో మెయిన్ టాస్క్ ఇదే అండి, ఉండలు అనేవి కట్టకుండా ఉంటే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి రవ్వ అనేది ఉడికిపోయింది చూసారా. రవ్వ మాత్రం కంప్లీట్గా ఉడకాలండి. ఒకసారి మనం షుగర్ యాడ్ చేసాకైతే రవ్వ అనేది ఉడకదు. షుగర్ ఏదైతే యాడ్ చేసుకుంటామో పాకం అనేది ఫామ్ అయ్యాక రవ్వ అనేది ఉడకదు. అందుకని కంప్లీట్గా ఉడికాక మాత్రమే మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో అయితే మేము కొద్దిగా స్వీట్ అనేది తక్కువగా తింటాము, అందుకనే నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అనేది తీసుకున్నాను. ఇదే కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి ఇంకొక పావు కప్పు తీసుకోవచ్చండి. కప్పు రవ్వకి కప్పు పావు షుగర్ అనేది తీసుకోవచ్చు. కొద్దిగా షుగర్ అనేది ఎక్కువ, స్వీట్ అనేది ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక. ఇదిగోండి ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్స్ అనేవి మనం నెయ్యి తీసుకున్నాం కదా, తీసుకుని క్యాష్యూస్ అన్నీ వేయించుకున్నాం కదా, రవ్వ అన్నీ వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రాగా నేను ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి అనేది ఇక్కడ కలిపానండి దీనిలో. అదిగోండి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి ఎక్స్ట్రాగా వేసుకుని కలుపుకున్నాను. బాగా కలుపుకోవాలి. అదిగోండి షుగర్ అనేది వేసాక మనకి కొద్దిగా రవ్వ అనేది పల్చన అవుతుంది, పర్లేదు. అలా పల్చన అయినా సరే కాసేపటికి కొద్దిగా దగ్గరకు వచ్చేస్తుంది, గట్టిగా అయిపోద్ది. అదిగోండి మీకు చూపిస్తున్నా కదా, అలా పల్చగా ఉంటుంది. పల్చగా ఉందని కంగారు పడాల్సిన అవసరం లేదండి. కాసేపు ఆగాక మనకి టైట్ అయిపోతుంది రవ్వ అనేది. కొద్దిగా ఇలాచీ powder, like half tablespoon of elaichi powder. Elaichi powder ఏంటి వైట్గా ఉంది అనుకుంటున్నారా? నేను నా ప్రీవియస్ వీడియోలో కూడా మీకు ఈ పాయింట్ చెప్పాను. ఇలాచీ పౌడర్ ఒకటే మిక్సీలో వేయాలంటే కనుక తక్కువ ఉంటాయి కాబట్టి నేను ఒక కొద్దిగా పంచదార కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టి పెట్టుకుంటానండి. ఈ పౌడర్ అనేది నేను ఏ స్వీట్స్ అయితే చేస్తానో దానిలో ఇలా కలుపుకుంటా ఉంటాను.
అదిగోండి, మొత్తం అంతా మనం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి మొత్తం అంతా. మన రవ్వ కేసరి అనేది అబౌట్ టు రెడీ. ఈజీగా చేసుకుని అమ్మవారికి పెట్టుకుని ఆశీర్వాదం తీసుకునే రవ్వ కేసరి. అదిగోండి, రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది. సో పైన జీడిపప్పు కిస్మిస్తో మనం ఇలా చేసుకుంటున్నాము. మన రవ్వ కేసరిలోకి యాడ్ చేసేసుకుంటున్నాము జీడిపప్పు కిస్మిస్. ఈజీగా చేసుకునే రవ్వ కేసరి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టే రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయిందండి. మీరందరూ కూడా మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేయండి. ఆ అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి, అమ్మవారి ఆశీర్వాదాలు అనేవి తీసుకోండి. రవ్వ కేసరిలో ఫుడ్ కలర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే ఏం చేయలేదు. సో ఇంకా మనం మన నెక్స్ట్ ప్రసాదం ఎలా చేయాలో దానిలోకి వెళ్ళిపోతామండి. నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి మనకి కొబ్బరన్నం, టెంపుల్ స్టైల్ కొబ్బరన్నం. అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో అవన్నీ ఇప్పుడు ఒక్కసారి చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇక్కడ నేను ఏం చేశానంటే, మనకి రైస్ కుక్కర్కి ఒక చిన్న కప్పు వస్తుంది కదండి, నేను ఇక్కడ యూజ్ చేసుకుంది ఆ రైస్ కుక్కర్ కప్పే. రైస్ కుక్కర్ కప్పుతో ఒక కప్పు బియ్యం అనేవి తీసుకున్నానండి ఇక్కడ నేను. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు అనేవి తీసుకున్నాను. రెండు బాగా వాష్ చేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇదిగోండి, రైస్ అనేది మనం ఫస్ట్ ఉడికించుకోవాలి. ఆ ఉడికించుకునే ప్రాసెస్లోనే ఉన్నాం. ఇంకా కొబ్బరి అన్నం అంటే అసలు ఇంగ్రీడియంట్ కొబ్బరే కదండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఆఫ్ కొబ్బరి తీసుకున్నాను, దాన్ని ముక్కలుగా కట్ చేశాను. అలాగే తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, సాయి మినప్పప్పు, మిరియాలు, పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఒక 2 రెంపల కరివేపాకు. ఇవన్నీ మనకి కొబ్బరి అన్నానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఓ పక్కన మనకి బియ్యం కూడా ఉడికిపోతున్నాయండి. ఇలా ఉడికిచ్చేసుకోవాలి బియ్యాన్ని పొడి పొడిలాడుతా.
ఇవేమో మన కొబ్బరి అన్నానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరో పక్కన నేను స్టవ్ వెలిగించుకున్నాను, బాండీ పెట్టుకున్నాను. బాండీ పెట్టుకుని ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. అదిగోండి, ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు తాలింపు దినుసులు ఏవైతే ఉన్నాయో అవి హీట్ అయిన ఆయిల్లో వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అవి తాలింపు దినుసులు అంటారా, జీలకర్ర, ఆవాలు, సాయి మినపప్పు ఏవైతే మీకు చూపించానో అవి హీట్ అయిన ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు దినుసులు ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేస్తున్నాం. తాలింపు దినుసులు అనేవి ఫ్రై అయిపోయాయి. సో కాబట్టి ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవి తుంచుకుని తాలింపులో వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. అదిగోండి, కరివేపాకు కూడా ఫ్రై అయిపోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు అనేవి యాడ్ చేసుకోవాలండి. తరిగిన పచ్చిమిరపకాయలు అనేవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను ఇక్కడ నేను. పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ తరిగిన అల్లం, మొత్తం అన్నీ ఫ్రై అయిపోవాలి. అల్లము, పచ్చిమిరపకాయలు అన్నీ ఫ్రై అయిపోవాలండి బాగా. అవి ఫ్రై చేసుకుంటున్నాం ఇక్కడ. ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలి కదా, సో వెయిట్ చేస్తున్నాం. అండ్ కొబ్బరి, ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరే కదండి. నార్మల్గా అయితే మన దగ్గర కొబ్బరి తురిమేది ఉంటే కనుక తురిమి వేసుకోవచ్చండి. నా దగ్గర కొబ్బరి తురిమేది లేదు కాబట్టి నేను కొబ్బరి ముక్కలు అనేవి మిక్సీ చేసుకున్నాను. కొబ్బరి ముక్కలు అనేవి మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి, కొద్దిగా ఇట్లా కొద్దిగా పొడి పొడిలాడుతూనే ఉంచుకోవాలి. అలా పొడి పొడిలాడుతూ ఉన్న కొబ్బరి మిక్చర్ని నేను దీనిలో వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. తాలింపులో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నా. అలాగే ఇప్పుడు వేసేది ఏంటంటే మిరియాలు, జీలకర్ర పౌడర్. నేను ఒక కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర తీసుకుని పౌడర్ చేసుకున్నానండి. పౌడర్ చేసుకున్నదే ఇప్పుడు వేస్తున్నాను మీకు ఇక్కడ. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా మనం కొబ్బరి అనేది ఫ్రై చేసుకోవాలి పచ్చిదనం పోయేంత వరకు.
పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాము. అయిపోయింది. సో ఇక్కడ అందుకనే ఉడికించుకున్న రైస్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాము. ఉడికించుకున్న రైస్ ఏదైతే ఉందో అది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నామండి. మొత్తం మన కొబ్బరి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాము ఉడికించుకున్న రైస్ని. సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు రైస్ అనేది కొబ్బరి తురుములో కలిసేలాగా తిప్పుకుంటున్నాము. అదిగోండి, రైస్ అనేది కొబ్బరి తురుములో కరవాలి, బాగా కలిసిపోవాలి. ఇది టెంపుల్ స్టైల్ అని ఎందుకన్నానంటే అండి, మామూలుగా మనకి టెంపుల్లో ఇలా పెడతారు ప్రసాదం అనేది, కొబ్బరి ఇట్లా ఉంటుంది, తురిమిన కొబ్బరితో కొబ్బరి అన్నం అనేది చేస్తారు. అదే మన ఇంట్లో అనుకోండి, మనం కొబ్బరి పాలతో చేస్తాము కొబ్బరి రైస్ అనేది. కానీ టెంపుల్లో మాత్రం తెలియదండి నాకు ఎందుకు అలా చేస్తారో. అక్కడైతే తురిమిన కొబ్బరితోనే చేస్తారు. మనకు ఆ కొబ్బరి తురుము కూడా మనకు అలా టేస్ట్ తెలుస్తూ ఉంటుంది. ఇదిగోండి, అయిపోయింది మన కొబ్బరి రైస్. అమ్మవారికి పెట్టే మరొక నైవేద్యం అనేది మీకు ఇప్పుడు చూపించానండి. ఈ నైవేద్యాలన్నీ మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని నవరాత్రులకి అమ్మవారికి పెట్టి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను నేను. తీసుకోవాలి కూడా. అండ్ ఈజీగా చేసేసుకునే ప్రసాదాలే నేను మీకు చూపిస్తున్నాను. ఈరోజు చూపించిన రెండు ప్రసాదాలు రవ్వకేసరి, కొబ్బరన్నం రెండు మీరు మీ ఇంట్లో ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ట్రై చేసి ఎలా ఉన్నాయి ఇంట్లో అనే ప్రసాదాలు ఎలా ఉన్నాయి అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thank you for watching.